Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో ప్రత్యేకమైనటువంటి సమయాన్ని దేవునికి ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో లేఖన భాగాన్ని మనం చూస్తే యెషయా గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనాన్ని గమనించినట్లయితే, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని. రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచితిననుకొంటిని. ఇక్కడ చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఎవరు అనగా యెషయా భక్తుడు చూసినట్లయితే అక్కడ తనను తను తన పాపమును ఒప్పుకొనుచున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు తన పాపాన్ని ఏ సమయంలో యెషయా భక్తుడు ఒప్పుకుంటున్నాడు గమనించినట్లయితే అక్కడ పైని వచనాలు చూస్తే అక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే, ఆయన పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతి వాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి అని ఇక్కడ చక్కగా ఆ యొక్క దర్శనాన్ని యెషయా భక్తుడు చూస్తూ తన పాపాన్ని ఒప్పుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. అక్కడ ఎందుకు ఆ విధమైనటువంటి పాపాన్ని ఒప్పుకోవడానికి గల సమయం ఏంటి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అనేకమైనటువంటి దేవదూతలు అక్కడ ఎవరిని కొలుస్తూ ఉంటున్నారు? దేవాతి దేవుణ్ణి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేవే దూతలు అక్కడ పరలోకమందు కొనియాడబడి ఉండుట యెషయా భక్తుడు దర్శనము ద్వారా చూసి ఆ యొక్క దర్శనాన్ని పొందుకున్న తర్వాత ఆయన ఏమని మాట్లాడుతున్నారంటే, ఆయన పాపాన్ని ఏ విధంగా ఒప్పుకుంటున్నాడంటే, ఏ విధంగా పశ్చాత్తాప పడుతూ ఉంటున్నాడు దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ ఉంటున్నప్పుడు, అయ్యో ప్రభువా, నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడను, నేను అన్యజనుల మధ్యలో నివాసము చేయుచున్నవాడను ప్రభువా అని తనను తాను పశ్చాత్తాప పడుతూ ఉంటున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం కదా. నిజముగా ఒక వ్యక్తి పాపము ఒప్పుకోవాలి అంటే అది ప్రార్థన ద్వారా కూడా సాధ్యమవుతూ ఉంటుందేమో, కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఎక్కడ సాధ్యమవుతూ ఉంటుందంటే ఆరాధనలో ఆత్మతో సత్యముతో ఆరాధించినప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తికి తన పాపపు జీవితాన్ని అయినను తన రహస్య కార్యములనైనను ఎదిరించగల శక్తిని, సామర్థ్యతను, ఒప్పింపచేయగల మనసును ఆరాధనలో మాత్రమే ఇస్తాడు.
అది మీరు గమనించారో లేదో కానీ నా జీవితంలో నేను చాలా అనుభవించాను. ఎందుకంటే ఆరాధన జరుగుతూ ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్క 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 లోపాన్ని ఎత్తిపడుతూ ఉంటాడు. నువ్వు గత వారం అంతా, గత నెల అంతా ఏవైతే చేస్తావో అవి ఖచ్చితంగా నీకు నిరూపిస్తారు. ఆ యొక్క ఆరాధన జీవితంలో, ఆరాధనలో ఆ యొక్క పాతరోత జీవితమునైనా నా చిన్న పొరపాట్లనైనా నువ్వు ఒప్పింప చేసుకుంటే దేవాతి దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడడానికి రెడీగా ఉంటాడు కదా. ఇంతవరకు దాకా అలాంటి జీవితాన్ని నువ్వు అనుభవించలేవేమో. ఆరాధన విషయంలో ఆత్మతో సత్యముతో నువ్వు ఆరాధించలేవేమో. ఏదో పైకి మాత్రమే ఆరాధిస్తూ అందరూ ఆరాధిస్తూ ఉంటున్నప్పుడు నువ్వు కనులు తెరిచి చూస్తున్నావేమో, ఒకసారి గమనించుకు. ఎందుకంటే దేవాతి దేవుని సన్నిధిలో ఆరాధించడం బహు ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఈ లోకంలో మనము ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతూ ఉంటుందంటే అక్కడ మనము కూడా ఆ విధమైనటువంటి ఆరాధన చేయాలి. ఇక్కడ సిద్ధపడాలి. మెయిన్ పాయింట్ మన మనస్సును సిద్ధపరచుకోవాలి. మన మనసును సిద్ధపరచుకుంటే దేవాతి దేవుడు అందులో ఉంటున్న మాలిన్యమును అంతా కొట్టివేసి స్పష్టమైనటువంటి మనస్సును, తేలికైనటువంటి మనస్సును, పాపాన్ని ఎదిరించగల మనస్సును మనకు అనుగ్రహిస్తాడు. ఇక్కడ చక్కగా యెషయా భక్తుడు అంటున్నాడు ఆ యొక్క దర్శనాన్ని చూస్తూ, దేవా నేనైతే అపవిత్రమైనటువంటి పెదవుల గలవాడనయ్యా, నా నోటి నుంచి నేను ఎన్నో పాపములైనను ఎంతో ఎంతో చేసిన వాడను ప్రభువా, ఆ నోటిని పరిశుద్ధపరచు ప్రభువా అని అడుగుతూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. మనము కూడా నేటి దినాల్లో మన నోటి ద్వారా అనరాని మాటలు ఏవైనా అన్నట్టుగా ఉంటే, ఎవరినైనా బాధించబడిన వారి వలె మన మాట తీరు ఉన్నట్టుగా ఉంటే, ఒకవేళ, ఎందుకంటే దేవాతి దేవుడు అంటున్నాడు, అవి ఉన్నప్పుడు నీ దేవుని ఆశీర్వాదాలను నువ్వు చూడలేవు. అలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పుడు దేవుని మహిమను కూడా నువ్వు అనుభవించలేవు. కనుక దేవుడు ఏ విధమైనటువంటి హృదయాన్ని కలిగి జీవించారో మనము కూడా అలాంటి హృదయాన్ని కలిగి జీవిస్తే నిజముగా ఎన్నో ఆశీర్వాదములు మన జీవితంలో రుచి చూసేవారమై ఉంటాం. దావీదు భక్తుని అంటున్నాడు దేవాతి దేవుడు, దావీదు నా హృదయానుసారుడు అని చక్కగా సాక్ష్యం ఇచ్చారు కదా. ఎందుకు దావీదు దేవుని పోలికలో దేవుని మనస్సును కలిగి ఉన్నారు. ఆయన కూడా మనలాంటి స్వభావము కలిగిన వారు ఏలియా వలె కదా. దావీదు ఎంత చక్కగా దేవుని సన్నిధిలో నడుచుకొని ఉన్నప్పుడు, దేవుని ప్రతి మాటకు లోబడినప్పుడు, ఆ మాటకు లోబడినందుకే కదా దేవాది దేవుడు అంటున్నాడు దావీదు నా హృదయానుసారుడు అని కదా. యోసేపును అంటున్నాడు, మోషేను అంటున్నాడు, వాళ్ళకి చక్కటి బిరుదులను కూడా దేవాతి దేవుడు ఇచ్చి ఉంటున్నాడు. ఈరోజు నిన్ను నన్ను చూసి దేవుడు ఏం మాట్లాడగలుగుతున్నారు? కుమారి, కుమారుడా, నమ్మకమైనటువంటి బల దాసుడు అని మాట్లాడుతూ ఉంటున్నారా? ఈమెను నేను ఏర్పాటు చేసి ఎంతగానో కృంగిపోతున్నానని నీ విషయంలో దేవుడు బాధపడుతున్నారా? ఒకసారి గమనించుకుంటే ఎంతో బాగుంటుంది కదా. మన జీవితంలో పశ్చాత్తాప అనుభవం ఉండాలి, ఆరాధన జీవితం ఉండాలి. యెషయా భక్తుడు అన్నట్టుగా ప్రతి విషయంలో పాప క్షమాపణ, ఆరాధనలు ఒప్పింప చేయగల మనస్సును మనకు దేవుడు ఇచ్చేలాగున ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? ఘనుడవైనటువంటి మా దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయా నిజముగా ప్రభువా, అయా వేవే దూతల చేత మీరు పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న నా పరలోకపు తండ్రి, అయా నీ సన్నిధిని మేము అనుభవించడానికి ప్రభు ఎంత మాత్రం యోగ్యులము కాదు. అయినప్పటికీ నీ కృప ద్వారానే ప్రభువ మీరు నడిపించిన విధానమును బట్టి మీకు స్తోత్రములు. యెషయా భక్తుడు అంటున్నాడు నీ సన్నిధిలో, అయ్యో నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడనయ్యా, అన్య జనాంగముల మధ్యలో నేను జీవిస్తున్న వాడను తండ్రి, నా పెదవులను మీరు కాల్చుము అన్నప్పుడు ప్రభువ యెషయా పెదవులను మీరు కాల్చినట్టుగా తండ్రి నా మా పెదవులను మీరు కాల్చి నీకు ప్రభువ అయ్యా మహిమను తెచ్చేవారిగా ఉండుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఒక వీడియో నచ్చితే like and share and comment చేయండి. Praise the Lord.